బహుభయంకరమైన ఆపద రాబోతుంది, బహు భయంకరమైన విపత్తు రాబోతుంది, బహు భయంకరమైన కష్టకాలము రాబోతుంది. మరి దాన్ని తప్పించుకోవాలంటే బుద్ధి ఉండొద్దు, జ్ఞానం కలిగి ఉండొద్దు, కలిగి జీవించొద్దు. అందుకనే బైబిల్ గ్రంథములు అంటాడు, బుద్ధి జ్ఞానం సర్వ సంపదలు నా యందే గుప్తమైంది. అంటే క్రీస్తునందే. కొలసీలకు రాసిన పత్రిక రెండవ మూడో అధ్యాయం రెండో వచనం అనుకుంటున్నా. బుద్ధి జ్ఞానము సర్వ సంపదలు దేవుని యందే క్లుప్తమై ఉన్నాయి. ఎవరైతే దేవుని యందు దాగుకుంటారో, దేవునిలో దాచుకుంటారో, దేవునిలో దాక్కుంటారో, దేవునిలో దాచబడతారో.